హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. గైస్, ఈరోజు అప్డేట్ ఏంటంటే ఏపీపీఎస్సీ నుంచి కీలక అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఇక ఏపీపీఎస్సీ ఉద్యోగాల్లో చాలా వాటికి ఒక్క పరీక్షే, 200 రేట్లు దాటి దరఖాస్తులు వస్తేనే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారనేసి కూడా ఏపీపీఎస్సీ అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తే మాత్రం ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ఏపీపీఎస్సీ నిర్వహించే పరీక్షల విధానంలో కీలక మార్పులు అయితే చోటు చేసుకుందండి. ఇకపై ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లో పేర్కొన్న పోస్టుల సంఖ్యకు అనుగుణంగా 200 రేట్లు దరఖాస్తులు వస్తేనే ప్రిలిమ్స్ నిర్వహిస్తారు. ఉదాహరణకు ఒక 100 పోస్టులు ఉన్నాయనుకోండి, ఆ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు దరఖాస్తులు సుమారుగా 20,000 అంటే 200 రేట్లు అంటే 20,000 దాటితేనే ప్రిలిమ్స్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం ఉద్యోగాల సంఖ్యతో నిమిత్తం లేకుండా 25,000 దాటి దరఖాస్తులు వచ్చినప్పుడు మాత్రమే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ నిర్వహిస్తున్నారు. అండ్ దీనివల్ల విలువైన సమయం వృధా అవుతుంది, ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితిలో ఖాళీల సంఖ్య కంటే దరఖాస్తులు చేసిన అభ్యర్థుల సంఖ్య 200 రేట్లు మించినప్పుడే ప్రిలిమినరీ పరీక్ష నిర్వహణకు అనుమతించాలని కూడా ఏపీపీఎస్సీ ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరిగింది. అండ్ ప్రభుత్వం ఆమోదించడం ద్వారా ఏపీపీఎస్సీ భర్తీ చేసే ఉద్యోగాలు చాలా వాటికి ఒక్క పరీక్ష మాత్రమే ఉండే అవకాశం ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించినటువంటి సాధారణ పరిపాలన శాఖ పూర్వ ఉత్తర్వులను బుధవారం అయితే సవరించిందని కూడా క్లియర్గా ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరిగిందండి. నార్మల్ ఒక 100 పోస్టర్స్ ఉన్నాయనుకోండి, 100 ఇంటూ 200 టైప్స్ చూసుకున్నట్లయితే ఒక 20,000 మాత్రమే అప్లికేషన్స్ అనేది రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ 20,000కి మళ్ళీ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ పెడితే కూడా చాలా టైం వృధా అవుతుంది అనేసి చెప్పడం జరుగుతుంది. అండ్ దానికి సంబంధించి దృష్టిలో ఉంచుకొనేసి మనకు ప్రిలిమినరీకి సంబంధించి కూడా చూసుకున్నట్లయితే మన యొక్క అప్లికేషన్స్ అంటే ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్లికేషన్స్పై బేస్ చేస్తూ ఇక్కడ ఈ ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ ఎగ్జామినేషన్ పెట్టాలనేసి కూడా ఉత్తర్వులు అనేది కొన్ని సవరించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ జీవోస్ కూడా వస్తాయండి. ఆ జీవోస్ వచ్చాక మీకు మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అండ్ ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేది రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి ఏపీపీఎస్సి. అండ్ దానికి సంబంధించినటువంటి పూర్తి లింక్స్ వచ్చేసి మన టెలిగ్రామ్ ఛానల్లో పెట్టడం జరిగింది, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఏపీపీఎస్సి నుంచి కూడా కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్తో పాటుగా ఇనిషియల్ కీస్ కూడా రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా అండ్ నెక్స్ట్ వీడియో వస్తుంది క్లియర్గా. అండ్ మళ్ళొక విషయం ఏంటంటే ఎవరైతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి కూడా కామెంట్ చేయడం జరిగింది ఏంటంటే ప్రీవియస్ పేపర్స్ ఏమైనా ఉంటే పెట్టండి అని కూడా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ప్రీవియస్ పేపర్స్ కూడా పెడతానండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్కి సంబంధించినటువంటి నేను ప్రిపేర్ చేయాలనుకుంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి అండ్ వేరే వాళ్ళ వేరే ఆథర్స్ కానీ వేరే పబ్లికేషన్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో సిలబస్కి అనుగుణంగా వాటికి సంబంధించినటువంటి లేటెస్ట్ ప్యాటర్న్స్తో కొన్ని పీడిఎఫ్స్ అనేది నా దగ్గర ఉండడం జరిగింది. దానికి సంబంధించి నేను మీకు ఎవరైనా పర్సనల్గా కావాలనుకుంటే మాత్రం వాళ్ళకి షేర్ చేస్తాను. ఈ కింది వీడియోలో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఒకవేళ కావాలనుకుంటే మాత్రం ఒకసారి నాకు డైరెక్ట్గా కామెంట్ చేయండి ఎస్ అని. దానికి సంబంధించి మీకు డైరెక్ట్ మీకు టెలిగ్రామ్ ఛానల్లో కూడా మనకు AP update, APPSC, APSLPRB updates అనేసి టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. అండ్ దాంట్లో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది లింక్స్ వచ్చేసి, అక్కడ నుంచి మీరు కూడా అక్కడ మీకు సంబంధించినటువంటి సమాచారం కూడా దొరకవచ్చు. ఎందుకంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కానీ, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించి కానీ ఒక చిన్న డౌట్ అనేది చాలామంది ఐడియా లేదు. సిమిలర్ ఎగ్జామ్స్ ఉంటున్నాయా లేదంటే నార్మల్గా సపరేట్ సపరేట్ ఎగ్జామ్స్ పెడతారంటే, డైరెక్ట్గా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ ఏఎస్ఓ కానీ ఒకటే ఎగ్జామ్ ఉంటుందండి. అండ్ వేరే వేరే కేటగిరీలో అయినా కానీ ఒకటే ఎగ్జామినేషన్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఈవినింగ్ మీకు క్లియర్ కట్గా చెప్తాను. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, ఇంకా ఏమైనా వీడియోస్ చేయాలనుకున్నా కానీ ఒకసారి సజెస్ట్ చేయండి. నార్మల్గా కరెంట్ అఫైర్స్ సంబంధించి కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, లేదంటే అదర్ రిజల్ట్కి సంబంధించినటువంటి ఏమైనా అప్డేట్స్ కావాలన్నా కానీ నాకు డైరెక్ట్గా డిఎం చేయండి. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే అండి, thank you everyone and జై హింద్.